జై జై వాసవి.
సోడా ఇది
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి వారోత్సవాల్లో ఆరో రోజైన విలేకరుల దినోత్సవం, జర్నలిస్ట్ డే.
సోడానా?
ఈరోజు మన వాసవి క్లబ్ వాసవి క్లబ్ వైద్యపురం జరుపుకుంటున్నామండి.
ఇది చాలు.
ఈ సందర్భంగా కుంచె వెంకటేశ్వరరావు విలేకరు గారు స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నామండి.
ఇదేదో బాగుంది.
నెక్స్ట్ విలేకరు వేణు గారు,
వెళ్ళండి వేణు గారు.
వారు వేరే విలేకరు,
సీనియారిటీ సీనియారిటీ ప్రకారం పిల్లలే.
ఉదయం విలేకరు గారు
వెళ్ళండి సార్.
స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నామండి.
శేఖర్
తర్వాత వినుకొండ ఒక సురేష్ గారు పైకి రావాల్సింది కోరుతున్నామండి స్టేజ్ మీదకి.
నీకు చలిగా ఉంది బాగా. వదిలే.
అది ముందు అసలు బయట
ఇదిగో చల్లగా ఉంది బాగా.
ఏ సురేష్ గారు ఏది?
పర్లా నువ్వు
ఆశ గారు మీరు మీరు ఫుల్ అండి, మీకే
నీకు ఆ క్లబ్ ఈ క్లబ్ రెండు ఒకటే నీకు.
సెంటర్ సెంటర్ కావాలి.
అది
ఆహా, అది ఇది మూసుకుపోతుంది ఇంకా ఇంకా. అచ్చా, వెరీ గుడ్ వెరీ గుడ్.
హలో
సురేష్ ఆపనా?
వెళ్ళండి వెళ్ళండి. జై వాసు శబాయ నమః. మన ప్రతి సంవత్సరము ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో ఈరోజు వాసవి వారోత్సవాలు అని చెప్పని సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు కూడాను ప్రతి సంవత్సరము ఈ వారోత్సవాన్ని మనం ఇంటర్నేషనల్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోగ్రాం ప్రకారంగా ప్రతి కార్యక్రమాన్ని కూడాను మనం నిర్వహించుకుంటూ వస్తూ ఉంటాము. దానిలో భాగంగా మొట్టమొదటి రోజున మన కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు మన ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు వారి వారి పేరు మీద వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని వారికి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత రెండో రోజు ఈ ఈ సంవత్సరం వాళ్ళు ఇచ్చినటువంటి క్యాలెండర్ దీ దీనిలో వారోత్సవాల్లో భాగంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని పెట్టమన్నారు క్లబ్ వైజ్. తర్వాత రోజున మూడో రెండు మూడో తారీఖున మన ఒక కాలేజీ లెవెల్లో వాటిని బ్లడ్ డొనేషన్స్ కార్యక్రమాలు పెట్టమన్నారు. తర్వాత నాలుగో నాలుగో తారీఖున మనకి ఉన్నటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటి వాటిని నిర్వహించమని చెప్పి తెలియజేయడం జరిగింది. అదే ఐదో రోజున మన సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి యొక్క జయంతి సందర్భంగా గురు పూజోత్సవం గురు గురు పూజోత్సవం అంటే టీచర్స్ డే, ఆ యొక్క దాన్ని దినా టీచర్స్ దినోత్సవాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రాత్రి మన ఇంటర్నేషనల్ గవర్నర్ గారిని ఆహ్వానించుకొని ఆ గవర్నర్ గారి యొక్క సమక్షంలో గవర్నర్ గారి యొక్క అధికార పర్యటన కూడాను చేయించి ఆ కార్యక్రమాన్ని ఒక ముప్పై మంది పైన ఉపాధ్యాయుల్ని ఇదే వేదిక మీద వారందరినీ కూడా సత్కరించుకోవడం జరిగిందని చెప్పని తెలియజేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఈరోజు ఆరో రోజు, దీన్ని జర్నలిస్ట్ డే అంటారు. మనకున్నటువంటి భట్టిప్రోలు మండలంలో ఉన్నటువంటి మన యొక్క జర్నలిస్టులు అందరినీ కూడాను మన యొక్క ఈ వేదిక మీదకి తీసుకుని వచ్చి వారి అందరికీ కూడాను తగు రీతిన వారిని మనం క్లబ్బులు సంయుక్తంగా వెల్లటూరు, భట్టిప్రోలు రెండు క్లబ్బులు కూడా సంయుక్తంగా రాత్రి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా జర్నలిస్ట్ డేని కూడా సంయుక్తంగా చేసుకోవడం చేసుకుంటూ ఉన్నాం. దీనికి విచ్చేసినటువంటి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మీ జర్నలిస్టులందరికీ కూడాను హృదయపూర్వకంగా మా రెండు క్లబ్బుల తరఫున నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వారికి వారిని మన ఇదే విధంగా మన యొక్క రిలేషన్షిప్ జర్నలిస్టులకి మన యొక్క క్లబ్బులకి కూడాను ఎల్లకాలము సమానటువంటి ఉంటూ మీరందరూ కూడా మాకు సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
ఈ వారోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు మన విలేకరుల దినోత్సవం అని చెప్పని విలేకర్స్ డే అని ఒకటి మాకు ఏర్పాటు చేయడం జరుగుతుంది వాసవి క్లబ్లో. మనకి ప్రతి సంవత్సరం సంవత్సరం పొడుగుతా మేము చేసే సేవా కార్యక్రమాల్ని ప్రజలందరికీ తెలియజేసి, మేము ఎంత కష్టపడి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ప్రచారం లేకపోతే మేము చేసే సేవా కార్యక్రమం ఎవరికి ఏమి తెలియదు. మేము కూడా పది మందికి తెలిస్తేనే పది మంది మాకు అందరూ మా సంస్థల్లో పాల్గొని మేము చేసే సేవా కార్యక్రమాలన్నింటిలో వాళ్ళు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మేము చేస్తున్నామని అందరికీ మా సభ్యులందరూ కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఈ క్లబ్కి విలేకరులకు ఉన్న అవినాభావ సంబంధంతో ఈ విలేకరులందరూ మేము చేసే కార్యక్రమాలన్నింటినీ ప్రజలకి చేరువ చేసి.